నమస్కారం, SBN channel కు స్వాగతం. చిగురుమామిడి మండల కేంద్రంలో శ్రీనివాస్ విజన్ సెంటర్ మరియు శరత్ మాక్సీ విజన్ ఆధ్వర్యంలో సంయుక్తంగా నిర్వహించిన ఉచిత కంటి పరీక్ష శిబిరాన్ని మాజీ జెడ్పీటీసీ గీకురు రవీందర్ ప్రారంభించారు. అనంతరం వారు మాట్లాడుతూ శ్రీనివాస విజన్ సెంటర్ నిర్వాహకులు ఇప్పటి వరకు మండల వ్యాప్తంగా ఉచిత కంటి పరీక్షలు నిర్వహించి 3000కు పైగా ప్రజలకు ఉచిత కంటి ఆపరేషన్లు చేయించారని అన్నారు. ఈ శిబిరంలో 230 మందికి బీపీ, షుగర్ మరియు కంటి పరీక్షలు నిర్వహించి 48 మందికి కంటి శుక్లాలు ఉన్నాయని గుర్తించారని అన్నారు. అలాంటి వారికి కంటి అద్దాలు మరియు చుక్కల మందులను పంపించేశారని తెలిపారు. ఆపరేషన్ అవసరమైతే హైదరాబాద్ నగరానికి తరలించి ఉచితంగా కంటి ఆపరేషన్ చేస్తారని అన్నారు. పేషెంట్లకు ఉచిత రవాణా మరియు భోజన వసతి కూడా కల్పిస్తారని అన్నారు. గ్రామీణ ప్రాంతాల్లో పేద ప్రజలకు ఉచిత వైద్య సేవలు అందిస్తున్న శ్రీనివాస విజన్ సెంటర్ నిర్వాహకులు తిప్పారపు శ్రీకాంత్ను అభినందించారు. ఈ కార్యక్రమంలో తిప్పారపు అంజలి, బుర్ర శ్రీనివాస్, సర్వర్ పాషా, చెంచల రవితో పాటు శరత్ మాక్స్ విజన్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
నమస్తే. శ్రీనివాస విజన్ సెంటర్ చిగురుమామిడి మరియు శరత్ కంటి ఆసుపత్రి హన్మకొండ మరియు కరీంనగర్ వారి సంయుక్త ఆధ్వర్యంలో నేడు చిగురుమామిడి మండల కేంద్రంలో ఉచిత కంటి పరీక్ష శిబిరం నిర్వహించడం జరిగింది. ఈరోజు ఉచిత కంటి పరీక్షలు మరియు బీపీ షుగర్ పరీక్షలు నిర్వహించి దాంట్లో టెరిజం మరియు క్యాట్రాక్ట్ ఆపరేషన్లు ఉచితంగా చేయించబడును. ఈహెచ్ఎస్ మరియు ఆరోగ్యశ్రీ తర్వాత మరిన్ని ఇన్సూరెన్స్ కార్డు ద్వారా మనకి ఉచితంగా కంటి ఆపరేషన్లు చేపిస్తున్నాము. అదేవిధంగా గతంలో కూడా శ్రీనివాస విజన్ సెంటర్ చిగురుమామిడి ఆధ్వర్యంలో చాలామందికి ఉచిత క్యాట్రాక్ట్ ఆపరేషన్లు చేయించడం జరిగింది. చిగురుమామిడి విజన్ సెంటర్లో ప్రతి బుధ ఆదివారాల్లో ఇలాంటి శిబిరాలు నిర్వహిస్తాము. మండల ప్రజలందరూ సద్వినియోగం చేసుకోవాలని కోరుతున్నాం.
చిగురుమామిడి మండల కేంద్రంలో మా ఆత్మీయ మిత్రుడు తిప్పారపు శ్రీనివాస్ గారు శ్రీనివాస విజన్ పేరుతోటి చిగురుమామిడి మండలంలో కంటి చూపు కోల్పోయిన వాళ్ళు, కళ్ళు సరిగా కనబని వారికి పూర్తి స్థాయిలో కంటి పరీక్షలు నిర్వహించి ఉచితంగా వైద్య సేవలు అందించేటువంటి ఒక కార్యక్రమాన్ని చేపట్టిండు. గతంలో కూడా ఇదే చిగురుమామిడి మండలం నుంచి దాదాపు 3000 మందిని కరీంనగర్లో ఉన్నటువంటి యొక్క రేకుర్తి కంటి హాస్పిటల్ కావచ్చు, ఇంకా సీవియర్ కేసెస్ ఉంటే హైదరాబాద్లో ఉన్నటువంటి యొక్క కంటి వైద్యశాలకు తీసుకెళ్లి వారికి ఉచితమైనటువంటి యొక్క సర్జరీ చేయించి ఈ మండలంలో చాలా పెద్ద ఎత్తున వైద్య సేవలు అందిస్తున్నటువంటి ఒక సందర్భంగా నేను తమ్ముడు తిప్పారపు శ్రీకాంత్ను మనసారా అభినందిస్తున్నా. ముఖ్యంగా జ్ఞానేంద్రియం నయనం ప్రధానం అంటారు. అంటే గ్రామీణ ప్రాంతాల్లో ఉండేటువంటి యొక్క ముసలి వాళ్ళు, వయసు పైబడ్డ వాళ్ళు, వాళ్ళకు కాళ్ళు చేతులు చక్కగా ఉన్నప్పుడు కూడా కళ్ళకి కనిపించకుండా వాళ్ళ సొంత అవసరాలు తీర్చుకునేటువంటి ఒక పరిస్థితి ఉండదు. గ్రామీణ ప్రాంతాల్లో ఉండే వాళ్ళంతా బడుగు బలహీన వర్గాల పీపుల్స్ కాబట్టి ఈ బడుగు బలహీన వర్గాల వారికి ఉచితమైనటువంటి యొక్క కంటి సేవలు అందిస్తున్నటువంటి ఒక సందర్భంగా నేను మరొకసారి వారిని మనసారా అభినందిస్తూ మీ యొక్క సేవలు గ్రామీణ ప్రాంతాల్లో ఇలాగే కొనసాగాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. అందరికీ thanks.